Hi friends, నమస్తే. మనకి AePDS app update అయింది కదా, 4.6 నుంచి 4.7. దానిలో కొత్తగా Card mapping అనే ఆప్షన్ యాడ్ చేశారు. దాంట్లో no cards assigned for left for mapping అనే అలర్ట్ వస్తుంది కదా, దాంట్లో మన రైస్ కార్డ్స్ ఏం కనపడట్లేదు. మనం ముందుగా మన రైస్ Card కనపడాలంటే ముందు విఆర్ఓ లాగిన్లోకి వెళ్ళి మనకు సంబంధించిన క్లస్టర్ సంబంధించిన రైస్ కార్డ్స్ మొత్తం ఫస్ట్ మన క్లస్టర్కి మ్యాప్ చేసుకోవాలి. అలా మ్యాప్ చేసుకుంటేనే AePDS యాప్స్లో రైస్ కార్డ్స్లో మన రైస్ కార్డ్స్ కనపడతాయి. అది ఇప్పుడు ఎలా చేద్దామో ఒకసారి చూద్దాం. ఫస్ట్గా మన AePDS VRO login site open చేద్దాము. విఆర్ఓ గారి లాగిన్ నేము, పాస్వర్డు, క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అవ్వాలి. మీకు ఈ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. లాగిన్ అయిన తర్వాత మనకి ఇది ట్యాబ్ ఒకటి ఓపెన్ అవుతుంది. పైన హోమ్ అని కనబడుతుంది కదా, ఆ హోమ్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ఈ ట్యాబ్లో నాలుగో ఆప్షన్ rice card mapping అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఆ ట్యాబ్ క్లిక్ చేసిన తర్వాత మనకి గ్రీన్ కలర్లో ఇక్కడ బాక్స్ కనబడుతుంది కదా, నెంబరింగ్, అది క్లిక్ చేసేయండి. అది క్లిక్ చేయగానే మన సచివాలయంలో ఎన్నైతే రైస్ కార్డ్స్ ఉన్నాయో మన క్లస్టర్ ప్రకారం ఇక్కడ కనబడతాయి. Rice card, cluster name, volunteer name కనబడతాయి. దాని తిన్నగా కన్ఫాము, ఎడిట్ అనే ఆప్షన్ వస్తున్నాయి కదా, అది మన రైస్ Card అయితే కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేసి ఇక్కడ మళ్ళీ కన్ఫర్మ్ ఫర్ Mapping అని క్లిక్ చేస్తే ఆ రైస్ Card మన క్లస్టర్కి యాడ్ అయిపోద్ది. రైస్ Card సక్సెస్ఫుల్ అని వచ్చింది. క్లోజ్ చేయండి. ఇది రైస్ Card మంది కాదనుకోండి, కింద ఎడిట్ ఆప్షన్ ఉంది కదా, ఆ ఎడిట్ ఆప్షన్ క్లిక్ చేస్తే మిగతా వాలంటీర్ నేమ్స్ కనబడతాయి. ఆ రైస్ Card ఏ వాలంటీర్కి చెందిందో ఆ వాలంటీర్ని క్లిక్ చేసి మళ్ళీ పక్కన రైట్ సైడ్ కనబడుతున్న సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఆ రైస్ Card ఆ వాలంటీర్కి యాడ్ అయిపోద్ది. సబ్మిట్ క్లిక్ చేస్తున్నాము. అదిగోండి, సక్సెస్ఫుల్లీ ఆ వాలంటీర్కి అది యాడ్ అయిపోయింది. అలాగా ఉన్న రైస్ కార్డ్స్ అన్నీ ఏ వాలంటీర్కి సంబంధించినయో ఆ వాలంటీర్ అందరికీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ అయిన రైస్ కార్డ్స్ అన్నీ మనకి AePDS యాప్లో 4.7లో కనబడతాయి. అప్పుడు ఆ యాప్ ఓపెన్ చేసి 4.7లో Card mapping లోకి వెళ్తే అక్కడ మనం ఏ అయితే రైస్ కార్డ్స్ని విఆర్ లాగిన్లో యాడ్ చేసామో ఆ రైస్ కార్డ్స్ అన్నీ మనకి AePDS యాప్లో కనబడతాయి అనమాట. అప్పుడు ఆ రైస్ Card చర్చ్లోకి వెళ్తే మనకి యాడ్ అయిన రైస్ కార్డ్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి. డిస్ప్లే అయిన తర్వాత అవి మనం ఎలా Card mapping చేయాలో ఇంటింటికి వెళ్ళి నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.